అవసరం లేదు మాకు. డ్రైనేజ్ వాటర్ ఇదే, మాకు ఏం అవసరం లేదు. మాకు ఏ అమ్మ ఒడ్లు వద్దు, ఏ ఒడి వద్దు మాకు అసలు. మాకు అసలు వద్దు, ఫస్ట్ నాకు వద్దు అసలు ఏంటి ఆ అమ్మ చేయూత ఏవో చేయూతలు ఉన్నాయి కదా, నాకు అది ఏం వద్దు. మా అమ్మకు కూడా వద్దు, మా అమ్మకు కూడా ఇవ్వద్దు అసలు. ఎందుకు మేడం ఇవ్వాలి? మా డబ్బులు తీసుకుని మాకే ఇస్తున్నారు. ఎవ్వరు ఏమి ఇంట్లో సొమ్ము తేవరు. నేను కూడా ఇంట్లో సొమ్ము రూపాయి పెట్టను, రేపు పొద్దున్న నిల్చుంటా. ఒకవేళ మనం ఇంట్లో సొమ్ము ఏం కదా మేడం, జస్ట్ మంది మనకే పంచుతారు అని అంతే.
మీరు అన్నది చాలా కరెక్ట్ తల్లి.
తొక్కుతారు, ఆయనకేముంది, తొక్కడమే కదా పని.
మనకి ఈ అమ్మ ఒడిలు అవి కాదు కావాల్సింది, మనకి కావాల్సింది వసతులు. వసతులు ఉండాలి, ఉద్యోగాలు ఉండాలి, అభివృద్ధి ఉండాలి. అది మనకు కావాల్సింది. ఖచ్చితంగా దానికి అందరం కలిసి మంచి ప్రభుత్వం కింద ముందుకెళ్ళడానికి సమయం ఆసన్నం అయిపోయింది. మనందరం కలిసి వెళ్దాం. ఖచ్చితంగా నేనైతే మీకు వాగ్దానం చేస్తున్నాను, ఈరోజు ఈ పరిస్థితి నుంచి బయటపడేటట్టు నేను చేస్తాను.
మీ ముందు మీ ముందు అంత నీట్గా లేదండి దోమలు, నాకు భయం.
చాలా ఉన్నాయి దోమల మందు కొట్టినా ఏం చేయలేము, ఎందుకంటే ఆ మురికిలో చాలా కష్టం.
కొట్టాలంటే మా ఆయనే కొట్టించేస్తారు కదా, మరి వద్దులేండి, ఎంత లేకుండా కొట్టించలేం కదా ఎవరి మీద.
తప్పకుండానమ్మా.
పల్లెటూరులో మేము ఆల్రెడీ కొట్టించుకున్నాం, మాది కన్నంపేట.
ఓకే,
దీని తరపునే మా ఆయన కొట్టించారు జనసేన తరపున.
చేద్దామమ్మా, నేను చేస్తాను.
అదొక్కటి ఇంకేం అవసరం లేదు.
చూపించినందుకు చాలా చాలా సంతోషం. తప్పకుండా చేద్దాం. మన ఈ పరిస్థితి నుంచి.